ఏం చేయకుండా డైరెక్ట్ ఈవెంట్స్ పెట్టుకున్న డబ్బుల కోసం ఎవరు ఎందుకు ఇట్లాంటి ఈవెంట్స్ పెట్టయింది?
ఇక్కడ రావాలి ఫినిషింగ్ పాయింట్ దగ్గర.
Who is the Mahadev?
ఆయననే మహాదేవ్, చేయలేపిన ఆయననే.
దా నువ్వు రా, నీ సంగతి.
ఇక్కడ రండి సార్, కొద్దిగా ఇక్కడ ప్రాబ్లం ఏంది, ఇక్కడ రండి.
ఏ, వీడియో తీయడం చెప్పు. ఏంది కండక్ట్ చేసే విధానం ఏంది, పద్ధతి ఏంది, ఎంతమంది కంప్లైంట్ చేశారు? సార్, స్పోర్ట్స్ లో మేనేజ్మెంట్ అని ఒకటి ఉంటుంది. ఎట్లా మేనేజ్మెంట్ చేయాలి, ఎట్లా ఆర్గనైజ్ చేయాలి అనేది ఒక పద్ధతి, ప్రచారం, బడ్జెట్ అన్ని ఉంటాయి.
India player,
Sir, sorry.
India player guru.
Sir, sir. Rajesh, sports student federation state president, founder. ఈ పిల్లలకు అన్ని కంప్లైంట్ వచ్చినాయి మన కాడికి. మీరు ఓకే కండక్ట్ చేస్తున్నప్పుడు మీకంటూ ఒకటి పర్ఫార్మ్ ఉంటుంది, ఒకటి ఉంటుంది. పిల్లలకు వాటర్ కూడా లేకుండా ఎన్ని కంప్లైంట్, ఎన్ని ఫోన్లు వచ్చినాయి అంటే నేను
ఉన్నాయి సార్.
నాకెందుకు వస్తాయి సార్?
అదే సార్,
ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి?
బయట లోపల పెట్టలేదు, బయట పెట్టినాం.
బయట. పిల్లలకు ఫుడ్ లేదట. మనిషికి ప్రతి ఒక్కరు 300, 3000, 600 అట్లా కట్టిరట. ఎటు పోయినాయి అవన్నీ మరి? పిల్లల కోసమే కదా తీసుకుంది, పిల్లలు ఆర్గనైజ్ కోసమే కదా.
పిల్లల కోసమే
మరి ఎటు పోయినాయి అవన్నీ?
పిల్లలకి ఇచ్చినాం, రిటర్న్ ఇచ్చేసినాం ఆల్రెడీ చాలా మంది.
అఫీషియల్స్ లేరు సరిగ్గా. ఇంత జనం ఇక్కడ ఒక్క మాట అన్న, ఇంత జనం పడతారు, ఎవరినన్నా ఎవరన్నా కంట్రోల్ చేసేది ఉందా?
అఫీషియల్స్ ఎందుకు?
స్పోర్ట్స్ లో నీకు తెలుసు, మీరు ఏం చేసారు? ఏమైనా చేసారా?
ఎందుకు చేయలేదు?
మీరు ఏమైనా బీపీడీ చేసారా, ఎంపీడీ చేసారా? ఎక్కడ ఎప్పుడు?
అది గోపన్పాలెంలో.
గోపనపాలెం. మీది ఎక్కడ అసలు?
అది ఇక్కడ
తెలంగాణ గోపనపాలెం చేశారా?
తెలంగాణలో గోపన్పాలెం
మీరు తెలంగాణ నుండి గోపనపాలెం అంటే ఇక్కడ కాదు కదా, ఆంధ్ర కదా. అక్కడ చేశారా? ఎక్కడ తెలంగాణ ఎక్కడ మీది?
ఇక్కడ నేను ఉండే సిటీ కూకట్పల్లి.
సరే సరే, ఓకే అయితే
బాగానే ఉంది సార్,
సొంతం ఎక్కడన్నా?
ఫోన్ ఆపేయండి
ఆర్గనైజ్ ఎందుకు
ఇవన్నీ
ఇక్కడికి
సొల్యూషన్
కాదన్న, ఓకే
వచ్చేయమని
చెప్పండి.
సొల్యూషన్ కాదు. పేరెంట్స్ అన్ని కంప్లైంట్ చేసిర్రు.
చేసింది
పేరెంట్స్ కు చాలా ఇబ్బంది అయింది, వాటర్ అయినా ఫుడ్ అయినా అన్ని రకాల ఇబ్బంది అయింది. దానికి పేరెంట్స్ కు సొల్యూషన్ చెప్పండి. ఏంది మీరు కండక్ట్ చేసి, నేను చేయలే కండక్ట్, మీరు కండక్ట్ చేసిర్రు.
మీరు చెప్పండి, నేనేం చెప్పాను, మీరు చేస్తున్నారు చెప్పండి.
ఆన్సర్ చెప్పాల్సింది మీరు, పేరెంట్స్ కి ఆన్సర్ చెప్పాల్సింది మీరు, నేను కాదు.
నేను చెప్తున్నా ఆన్సర్, మీరు ఆపండి.
పెడితే తీస్తాడు ఆర్గనైజేషన్, 100% తీస్తారు, తీస్తారు.
100%. అవును సార్, తీస్తారు. అది తీయొద్దని చెప్తారు.
ఎందుకు చెప్పనా? పబ్లిక్ చేయనీకి, సమస్యను బయట పెట్టనీకి.
పబ్లిక్ చేయండి, పెట్టండి, అన్ని స్పోర్ట్స్ మీద పెట్టండి. ఇక్కడ ఎందుకు అన్ని స్పోర్ట్స్ నేను రోజు ఒకటి పంపిస్తాను మీకు. నాకు రోజు ఒకటి పంపిస్తాను.
సీనియర్ నేషనల్ వాలీబాల్లో మీరు పెట్టండి, నేను పోతాం ఉన్నాడు.
ఏ నాకు తెలుసు సార్, వెంకటేష్ ఉన్నాడు మీ దగ్గర, వెంకట్ ఆ కైరోజ్ స్కూల్లో ఆయన కూడా ఫ్రెండ్, ఆయన మాట్లాడింది కూడా మీ గురించి కూడా నాకు తెలుసు. మీకు ఒకటి అంటే నేను చేసింది కూడా తప్పు అని నేను చేసింది కరెక్ట్ అని అంటలే.
నేను ఇంకోటి చెప్పనా, మేము ప్రతి స్పోర్ట్స్ దాని గురించి మేము కొట్లాడుతూ స్పోర్ట్స్ కల్చర్ని డెవలప్ చేయడానికి క్రీడాకారుని రైట్స్ మాట్లాడడానికే వచ్చినాం మేము.
నేను ఎప్పుడు వినలేదు, ఎప్పుడు వినలేదు. నేను రోజు ఒకటి పంపిస్తాను.
ఒక క్రీడాకారునికి ఎంత అన్యాయం జరిగిందో ఆ దాని గురించి మాట్లాడండి, ఇక్కడ విషయం మాట్లాడండి.
రైట్స్ అది ఇక్కడ హై స్కూల్
ఓకే,
School please come.
sir, మీరు ఒక మాట చెప్పండి, మీరు వస్తారు.
Under 14, under 16 boys and girls, join come stage.
వచ్చారు. ఎన్ని గంటల వరకు? 11, 12 వరకు వచ్చారు.
And first girl.
organise చేసే పద్ధతి కొంచెం చూసుకోండి బ్రదర్, మిస్టేక్స్ అవుతున్నాయి.
అదే సార్, మిస్టేక్ నేను చేయలే అని అంటలేదు.
అంత mistake ఈ రోజు మొత్తం అదే జరిగిందన్న.
Under 416 boys and girls,
అరే సార్, 12 వరకు
అంత ప్రతి ఒక్క పేరెంట్ కాల్ చేసి ప్రతి ఒక్కరు ఇక్కడి నుంచి కాదు కదా, మీరు ఎక్కడ నాకు తెలవని వాళ్ళు లేరు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు ఎక్కడ ఆల్మోస్ట్.
come to stage coming.
ఎందుకంటే ఆర్గనైజేషన్ నడపబట్టి 3 years అవుతుంది. నేనే ఫౌండర్, నేనే స్టేట్ ప్రెసిడెంట్ని. కాబట్టి ఎక్కడ స్పోర్ట్స్ ఏమైనా కూడా నేను లేట్ అయితే కానీ 100% చూసుకోపోతా.
పోతుంది.
క్రీడాకారుల కోసమే మాట్లాడతా, క్రీడల కోసమే మాట్లాడతా, వేరేది మాట్లాడా.
నేను క్రీడ కోసమే పనిచేస్తాను నేను కూడా.
ఏదన్నా మరి ఇక్కడ మిస్టేక్ అయింది కదా, ఇంత మిస్టేక్ అయింది కదా, ఇంత
మరి లేదు, ఇక్కడ అయింది మిస్టేక్ సార్. ప్రతిసారి అన్ని కరెక్ట్ జరుగుతాయని లేవు కదా సార్. నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వేరే ఉండే స్కూల్స్ ఇదో నేను చెప్తున్నాను, పేరెంట్గానే చెప్తున్నాను. 12 వరకు స్కూల్స్ వచ్చినాయి.
ఇప్పుడు రేపు పరిస్థితి ఏంటి?
రేపు ఏముండదు, ఇది లేవు నాకు. రేపు ఓన్లీ నాకు ఫుట్బాల్ ఉంది, రేపు వాలీబాల్ ఉంది, రెండే గేమ్స్.
సార్ కబడ్డీ కూడా ఉంది, ఖోఖో కూడా ఉంది.
కబడ్డీ ఒకటి, 3 గేమ్స్ ఉన్నాయి, ఇవన్నీ లేవు నాకు.
ఇప్పుడు మీరు ఇన్ని గేమ్లు పెట్టుకున్నప్పుడు ఎంతమంది అఫీషియల్స్ ఉండాలా?
అరే సార్, నాకు 30 మెంబర్స్ అఫీషియల్ ఉండే, వాళ్ళతోనే ప్రాబ్లం వచ్చింది నాకు.
30.
వాళ్ళు చేయకుండా వెళ్ళిపోయింది.
అవును సార్,
మా అథ్లెటిక్స్ ఎంత పర్ఫెక్ట్ చేసినారో వాళ్ళు అట్లా చేయలేరు, వదిలేసి వెళ్ళిపోయినారు అంటే
అది పర్ఫెక్ట్ చేసినా మీరు అనుకుంటారు, ఎన్ని బాధలు పడి చేసిరో వాళ్ళకి తెలుసు అన్నా.
అదే తెలుసు సార్, బాధపడి నేను అంటలేదు.
ఇప్పుడు విను, అంటే ఏమి లేకపోయినా కూడా ఇక నడి ఎండలా అన్ని చేసుకుని చేయాలన్నా.
అరే చేయొద్దు సార్, కానీ వాళ్ళు చేసిన ప్రాబ్లం
ఒక అఫీషియల్ కి ఒక క్యాప్ ఉండాలి కాబట్టి అన్ని సంజాయించిన తర్వాతనే మీరు అన్న.
సార్. నాతో రండి చూపెడతా, అన్ని తెచ్చినా నేను, కానీ ఇవ్వలేకపోయినా.
ఎందుకు మిస్టేక్ అయింది, ఎందుకు మిస్టేక్ అయింది ఇంకోటి చెప్పనా?
స్కూల్స్ రావడం లేటు, అక్కడ అఫీషియల్స్ వెళ్ళిపోవడం చేయను అట్లా.
నేను కూడా ఆర్గనైజేషన్ ఎన్నో మీటింగ్లు చేసినా, ఎన్నో ప్రోగ్రాలు చేసినా, ఎన్నో రన్లు చేసినా.
Children, go back, please.
లేదన్న, మన గిన్నె గురించి తెలిసిన తర్వాత first
Only children will not. Children, go back.
Parents ఉండండి, పేరెంట్స్ ఉండండి.
Parents can do that. Children, go back.
Event
పిల్లలు వెయిట్ ఇంకా ఇప్పటికి లేట్ అయితే ఇంకా లేట్ అయిపోతుంది. చాలా మంది 10 years late అయిపోయింది.
And under 14 also
లోపల మాట్లాడండి, పోయి లైన్ కంప్లీట్ చేస్తున్నారు.
running
sports
చిన్నపిల్లలా
100 meters and all who are participated, please gather at mat 1.
పెద్దోళ్ళు ముందు పెట్టారు, చిన్నపిల్లలు పెట్టేయండి. వాళ్ళే బాబా యాంగ్జైటీగా ఉన్నారు.
మీ క్రౌడ్ ఎక్కువ ఉంది, ఆర్గనైజేషన్ తక్కువ ఉంది.
అరే
అర్థమైందా? క్రౌడ్ ఎక్కువ ఉంది, ఆర్గనైజేషన్ తక్కువ ఉంది. ఆ ప్రాబ్లమ్స్ అన్ని దాని నుంచే వచ్చినాయి.
వచ్చినాయి సార్, అదే చెప్తున్నా. అది ఎందుకు వచ్చినాయి కూడా నేను చెప్తున్నా సార్. నాకు లిస్ట్ ఇచ్చి 40 మంది ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఇక్కడ వచ్చి నాకు రిక్వెస్ట్ చేసి ఒక 200 మంది ఇంక్రీజ్ చేయించారు. రిక్వెస్ట్ చేసి, అది నాకు తెలియదు. రిజిస్ట్రేషన్లో రిక్వెస్ట్ చేసి సార్ చెప్పినా ఈయన చెప్పినా అని ఎవరెవరో సార్ పేరు చెప్పి చేయించారు. అక్కడ ప్రాబ్లం వచ్చింది. అది నాకు ఎప్పుడు తెలిసింది?
ఇప్పుడు ఒక పిల్లలు ఎవరో ఆ తిని ఏంది ఉడికి ఉడుకుని ఫుడ్ తింటే హాస్పిటల్ పడ్డాట.
ఒక నిమిషం
నాకు వచ్చిన ఫోన్ సార్ అది.
వాళ్ళకి వచ్చింది లేదని అంటలేదు సార్. నేను అట్లా ఉండాలని చెప్తున్నాను.
ఇద్దరు పిల్లలు హాస్పిటల్ ఉన్నారట, పేరెంట్స్ తీసుకొని పోయారు.
ఎక్కడ ఏ హాస్పిటల్ పోదాం రండి రండి పోదాం పోదాం రండి సార్.
తీసుకోపోతా, అది కూడా చూపిస్తా, అది కూడా చూపిస్తా.
నేను వాళ్ళ చూద్దాం
ఇదో ఇక మీరు తర్వాత పిల్లలు ఇక్కడ ఈవెంట్ కానివ్వండి, 200 event half an hour అయింది.
నేను అదే చెప్తున్నా సార్. నేను 200
ప్రాబ్లం ఏడొచ్చిందంటే అయిపోయింది అంతా. ఇప్పుడు ఓన్లీ చిన్నపిల్లలు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళని కంప్లీట్ చేసేయండి. మీరు మాట్లాడండి.
మీరు కరెక్ట్ కాదు. ఇంకోసారి అయినా
ఆఫీసర్స్ లేరు, ఎవరు లేడు ఆడ. మీరు కాలేజ్, నేనే కాలేజ్, వచ్చినామా ఆడిపించుకున్నామా పోయినాం, ఇదే ఉంది ఇక్కడ
ఆడిపించినావా పోయినావా కదా అన్న, అదే ఆర్గనైజేషన్
అట్లా లేదు సార్.
సార్.
సార్ ఓయూ నుంచి 10 మెంబర్స్ వచ్చింది సార్.
పేరెంటే చెప్తుండు కదా అన్న.
నేను పేమెంట్ ఇచ్చి ఓయూ నుంచి వెంకట అరే ఇప్పుడు లేరు, ఇంతమంది వచ్చారు కదా.
మీరు ఇచ్చారు కానీ ఎవడున్నాడు సార్ ఆడ? ఫీల్డ్లో ఎవడున్నాడు? ఫీల్డ్లో లేరు సార్, లేరు సార్.
అరే ఇప్పుడు కూడా ఉన్నారు, రండి చూపెడుతున్నాను, ఆడిపిస్తున్నారు.
ఏడ ఉన్నారు సార్? నేను ఆడిపించిన సార్, నేను ఆడిపించి నేను స్కోర్ వేసి పెట్టాను.
ఏ గేమ్ ఏ గేమ్ ఏ గేమ్ ఏ గేమ్?
నేను ఇది త్రోబాల్
త్రోబాల్ నేను పిలిపించిన.
మీరు ఎప్పుడు పిలిపించారు?
మరి
పేరెంటే చెప్తుంటే ఇంకెవరన్నా
మార్నింగ్.
అరే పేరెంట్ చెప్తుంటే పంపించిన సార్.
నువ్వు ఆట రూమ్ లో దొరుకుతున్నావు ఆట, ప్రతి ఒక్కరు పేరెంట్ అంటారు.
అరే రూమ్ ఎందుకు పోతా సార్?
అట్లా కాదు సార్, నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే సార్,
నేను రూమ్లో ఏడబోతా సార్, నేను రూమ్లోనే ఉన్నా సార్.
లేదన్నా నీకు కన్ఫర్మ్ ఫెయిల్ అయినా లేదు.
ఆర్గనైజేషన్ కరెక్ట్ లేదు సార్.
అరే లేదని నేను కూడా చెప్తున్నా కదా.
అదే నేను చెప్పేది, మీ ఒక్కరి ప్రాబ్లం కాదు అది.
మరి చెప్తున్నా, వాళ్ళు ఆఫీసర్ లేదని కాదు, ఆఫీసర్ ఉన్నారు అక్కడ, లేదని కాదు, నేను తెప్పించిన.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఆన్సర్, ఇప్పుడు ఆయన పేరెంట్కి ఆన్సర్ చెప్పండి. ఆయనకి ఏంది, ఆయనకి ఏం చెప్ప
ఏంది ఏం చెప్పాలి?
ఆఫీషియల్స్ ఆడైతే ఎవరు లేరు సార్.
నేను పిలిపించిన 20 మందిని.
నేను ఇగో నేను ఇంకొక ఆయన ఇద్దరం, ఆయన పీఈటీ నేను పీఈటీ. ఆయన ఒకరు ఆడిపించారు, నేను స్కోర్ వేసిన. ఇంకొక ఆయన మళ్ళీ ఇంకొకరు వచ్చారు, వాళ్ళ టీం వాళ్ళు అక్కడ పక్కన ఉంటే నేను స్కోర్ వేసిన, నేను ఆడిపించారు. ఏంది ఇది?
ఎట్లా ఆడిపిస్తారు సార్? నేను ఆఫీషియల్ పిలిచినప్పుడు మాట్లాడాను.
అవును సార్, ఇట్లే ఉంది. ఆడ అఫీషియల్స్ ఎవరు లేడు
అఫీషియల్స్కి ఏమి లేక అసలు తిండి
మరి ఏమి లేకే కదా
అసలు.
దికానా లేక
సార్.
కనీసం సార్ అఫీషియల్స్ కు సపరేట్ భోజనాలు ఉంటాయి.
నీళ్ళు లేక వాళ్ళు
ఏడ ఉంది సార్?
ఏది లేకనే వెళ్ళిపోయారు వాళ్ళు.
ఏడ ఉన్నాయి? ఎక్స్ ఆఫీషియల్స్ ఎవరు ఉన్నారు ఇక్కడ? స్టాఫ్ కు భోజనాలే లేవు.
ఏది అది వాళ్ళ నుంచి కూడా ఫోన్లు వచ్చినాయి, సార్ గిట్టుంది మా పరిస్థితి అన్న.
మరి ఆఫీసర్ లేదని మీరు ఎట్లా అంటున్నారు సార్?
ఉన్నారు,
ఆఫీసర్లు ఉన్నారు మరి.
నువ్వు పట్టించుకునే పద్ధతి లేక దెంగేసారు
ఎక్కడున్నారో తెలియదు సార్.
అరే సార్, వాళ్ళు పట్టించుకునే పద్ధతి నా దగ్గర కనిపించాలి వాళ్ళు.
వాళ్ళు.
నేను ఉన్నా, ఇగో నేనేం చెప్పినా, అరే నేనెందుకు కూడా
నువ్వు కనపడతాయి ఫస్ట్,
సార్ ఈడ ఒక్కటి అథ్లెటిక్స్ మాత్రం జరిగింది
పోతా సార్? నేను ఈడ
నిన్ను కనుక్కున్న దానికే మైక్లో పెడితే వచ్చినావు నువ్వు.
సార్, నిజం చెప్తున్నా నేను. మీరు కూడా మీరు ఆఫీషియల్స్ ఎక్స్ ఆఫీషియల్స్ నాకు తెలియదు, మీరు చెప్పండి
మరి వచ్చిన ఎన్ని నిమిషాలు వచ్చినా, 2-3 నిమిషాలు మేము ముందున్నా.
కరెక్ట్ కాదు.
కరెక్ట్గా.
మీరు ఇప్పుడు
మరి
నేను మొత్తం మెయింటైన్ చేసిన, అది మొత్తం మేనేజ్ చేసుకుంటూ
ఇకపై నుంచి చేసే ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని
సార్ మీకు సజెషన్ సార్,
వచ్చిన.
మీరు
అరే నేను, అరే సార్, నేను తప్పు అన్నారా?
మేము మిమ్మల్ని తప్పు పట్టట్లేము, మీరు క్రౌడ్ వచ్చింది
నేను అన్నా మిస్టేక్ అయినా నాది కూడా అన్నా కదా, అన్నా లేదని అన్నా
అయితే కాదు, యాక్చువల్గా ప్లానింగ్ చేయాలి.
ప్లానింగ్ లేదు సార్, ప్లానింగ్ లేకుండా కరెక్ట్ కాదు ఇది.
అయిపోయింది, మిస్టేక్ అయిపోయింది.
నేను లేదని అనలేదు sir.
We are going to plan next time.
just సజెషన్ అంతే, మిమ్మల్ని మేమేం తప్పు పట్టట్లేదు.
పెద్ద ఈవెంట్ సార్, నేను చిన్నని జరుగుతాయి కానీ కావాలని చేసిందని కాదు కదా
సరే, నేను చెప్పినట్టు వాస్తవం సార్.
ఇప్పుడు అన్నా
సార్. అది మాట చెప్పండి అంటే కావాలని నా ఇంటెన్షన్ అది కాదు కదా సార్.
అంటే ఎట్లన్నా ఇంతమంది ఇప్పుడు నీ ఒక్కనికి అన్నా, నువ్వు ఒక్కనికి సారీ అని చెప్తే అంతమంది వాళ్ళ పరిస్థితి
నా ఇంటెన్షన్ అది. నేను
అన్నా అన్నా ఈయనది
ఏందన్నా?
సారీ అని చెప్తాను అన్న, నా ఇంటెన్షన్
ఒక్కరిని కూడా కాదన్నా, వీణను కూడా లుక్సాన్ చేసిరు ఆడు.
ఇంకోరు నీకు సపోర్టు నిజం చెప్పు, నిజం చెప్పు.
సపోర్ట్ చాలా మంది ఉండేది, చాలా మంది ఉన్నారు.
ఎవరెవరు
అశోక్ అని ఉండేది, నాగరాజు అని ఉన్నాడు, దినేష్ అని ఉన్నాడు, అంతే వెళ్ళిపోయారు.
వాళ్ళంతే, నేను ఒక్కరిని ముందు వచ్చారు,
అదే చెప్తున్నా కదా నేను
మళ్ళీ ఈయన ఒక్కరిని పిచ్చోని చేసి వాళ్ళందరూ వెళ్ళిపోయారు, సైడ్ అయిపోయారు.
అదే చెప్తున్నా కదా సార్. నేను ఏం చెప్తున్నా,
ఇప్పుడు నేను కూడా
వాళ్ళు కూడా పార్ట్నర్షిప్ అయినా
పోవా సార్, అన్నీ పోతాయి కదా సార్, లేకుండా ఎట్లయితుంది?
బ్రదర్ నేను కూడా ఏంటంటే నేను అర్థం చేసి కండక్ట్ చేస్తాను, కంటిన్యూ చేస్తున్నాను.
మరి ఇప్పుడు ఎవరికి దెబ్బ
ఇది మార్నింగ్ నుంచి, మార్నింగ్ 8 నుంచి కంప్లీట్ చేస్తున్నాను అథ్లెటిక్స్.
కాదన్నా, ప్లానింగ్ లేదు, పద్ధతి లేదు కొంచెం.
నేను తెలంగాణ స్టేట్ స్పోర్ట్స్ డైరెక్టర్. నేను బ్రదర్, నేను తెలంగాణ స్టేట్ స్పోర్ట్స్ డైరెక్టర్.
ఇది కరెక్ట్ కాదు, మీరు అర్థమైందా?
నేను స్పోర్ట్స్ నాకు ఎప్పుడు పిలుస్తాడు. నేను చెప్పిన.